మీరు బిగ్ బాస్ చూస్తారా? Bigg Boss just దానికోసం రివ్యూ అంతే, రెండు నిమిషాలు.
Bigg Boss బిగ్ బాస్ ఏం చూడము.
చూడలేరా? ఇప్పుడు ఫాలో అవుతుంది, ఇప్పట్లో ఫాలో అవుతారా?
ఆ!
ఇప్పుడు ఈ సీజన్ చూస్తలేరా?
చూడట్లేము. అంటే ఓన్లీ అడ్వర్టైజ్‌మెంట్ వరకే.
ఎందుకు?
Actually waste of time. అంటే బిగ్ బాస్ చూడడం వల్ల నెగటివిటీ ఏందంటే, ఆ ఫైట్స్ వల్ల ఇంట్లో ఎవరితోనా ఫైట్ చేయడం గానీ, ఫ్రెండ్స్‌తో ఏమైనా ఫైట్ చేయడం గానీ అవుతది గదా!
అవును,
So, I suggest to not see that show.
Okay. అంటే అది అంటే ఫ్యామిలీకి ఇబ్బందికరంగా అనిపిస్తుంది ఏమన్నా?
చాలా ఇప్పుడు చాలా మెంటల్ డిస్టర్బెన్సెస్ అయితున్నాయి గదా! వాళ్ళు ఏం చూపియాలనుకుంటున్నారు? బిగ్ బాస్ అంటే ఎట్లా హ్యూమన్‌కి ఎథిక్స్, వాల్యూస్ అనేవి ఇవ్వాలి. బట్ ఆల్ టైమ్ ఫైటింగ్, చిన్న వాటికి ఫైటింగ్స్ చేయడము, it is so wrong.
అంటే మీరు అయి అంటే ఇప్పుడే వస్తున్నారా, ఎప్పటి నుంచి చూస్తున్నారా? ఫస్ట్ నుంచి కూడా చూస్తలేరా?
ఫస్ట్ నుంచి నార్మల్‌గా సీజన్స్ చూసాను. బట్ ఇప్పుడు ఈ సీజన్ అంత మంచిగా అనిపియట్లేదు. From past three seasons I am not watching it.
Okay. So ఇప్పుడు ఇప్పుడు ఒక్క మాటలో బిగ్ బాస్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఎంటర్‌టైన్ పరంగానైతే ఓకే గానీ ఫైట్స్ అలో చేయొద్దని నా ఒపీనియన్.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు బిగ్ బాస్లకి అంటే ఎలాంటి వాళ్ళని తీసుకొస్తే మీరు చూసే అవకాశం ఉంది?
లైక్ ఎంటర్‌టైన్‌మెంట్ ఉండాలి. స్ స్పోర్టివ్ వాళ్ళు ఇచ్చే గేమ్స్ ఎలా ఆడితే ఎలా విన్ అవ్వచ్చు. ఫన్, మోస్ట్‌లీ ఫన్. అదొకటి ఎట్లాగో ఫన్ కోసమే గదా! ఫ్యామిలీ అందరు చూడాలంటే అన్నీ అన్నమాట. అలా.
సో మొత్తం కానీ మీకు బిగ్ బాస్ అనేది కొద్దిగా నచ్చట్లేదు అంతే.
ఆ! ఈ సీజన్ is not.
ఇప్పుడు ఈ సీజన్లో మీకు ఇష్టమైన కంటెస్ట్ అవ్వలేరా?
No one. Actually అందరూ అన్నోనే. I don't know them. That's it.
Okay okay, thank you madam, thank you.
Thank you. Thank you.
Bigg Boss చూస్తుంటారా madam? Bigg Boss చూస్తుంటారా? బిగ్ బాస్ ఏ ఎట్లా అనిపిస్తుంది మేడం షో?
ఓకే. అంటే ఇప్పుడే స్టార్ట్ అయిందిగా.
అవును. ఇప్పుడు అంటే ఇంతకుముందు కంపేర్ చేసుకుంటే సీజన్ ఎట్లా ఉంది?
అంటే ఇప్పుడు జస్ట్ వన్ వీక్ అయింది. ఇంకా ఫ్యూచర్ ఒక టూ, త్రీ వీక్స్ అయితే చెప్పొచ్చు.
ఓకే. సరే, ఇప్పుడు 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 చూసిన ప్రకారం మీకు ఎవరు ఆట మంచిగా అనిపిస్తుంది?
ఇంకా ఎవ్వరు <chuckles> తెలిసి ఎవ్వరంతా ఓపెన్ అప్ కాలే. Just first week.
అవును.
టైం పడుతది. ఇంకో వన్ వీక్, టూ వీక్స్ అయితే కొంచెం తెలుస్తది.
ఇది మణికంఠ సింపతి గేమ్ ఆడుతున్నాడు, మీకు ఎట్లా అనిపించింది?
తెలీదు. ఆయనది కూడా ఇంకా ఐడెంటిఫై కాలేదు. తెలుస్తది ఇంకో వన్ వీక్, టూ వీక్స్ అయితే మొత్తం అందరిది బయట పడతది.
అవును.
ఎవరు ఏందనేది. టూ వీక్స్ కావాలి ఇంకా.
ఇప్పుడు మీకు అసలు అదే బిగ్ బాస్ పైన ఒపీనియన్ ఎట్లుంటుంది? అంటే మీకు షో గురించి చెప్పాలంటే ఎట్లా చెప్తున్నా, నచ్చుతుందా నచ్చదా మీకు?
షో is okay గానీ కొన్ని లిమిటేషన్స్ ఉండాలి. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలతో సహా అందరూ చూస్తున్నారు.
అవును.
ఆహ్, కొన్ని సీన్స్ వీళ్ళు అంత కొంచెం వాంటెడ్‌లీ మేము తెలిసిందేంటంటే వాంటెడ్‌లీ కొన్ని పెయిర్స్ ఉండాలి. ఇందులో వీళ్ళు కొంచెం రొమాన్స్ ఉండాలి. ఎంటర్‌టైన్‌మెంట్ ఇవ్వాలి. ఆ దృష్టితోని సో, కొందరు పెయిర్స్, పెయిర్స్ అట్లా ఉంటున్నారు.
ఓకే.
కొన్ని సీన్స్ వస్తున్నాయి. అవి లేకుండా కొంచెం ఫ్యామిలీ ఆడియన్స్‌ని దృష్టిలో పెట్టుకొని నీట్‌గా తీస్తే బావుంటది. లేకపోతే అట్లాంటి ఆహ్, సీన్స్ అట్లాంటివి ఉండడం వల్ల ఏందంటే బ్యాడ్ నేమ్ వస్తుంది.
ఎక్కువ మంది ఆ టైంలో ఎక్కువ మంది ఎవరు ఫ్యామిలీసే చూస్తారు.
అవును.
సో, it is better అట్లాంటి సీన్స్ ఉండకుండా ఉంటే బావుంటది.
అంటే మీకు మీరు ఎప్పుడైనా అంటే మొత్తం అది ఫ్యామిలీ అంతా కూర్చొని చూస్తుంటారు మేడం షో.
హ్మ్. అందరం చూస్తాం.
సో అంటే ఎప్- ఎప్పుడైనా చూసినప్పుడు మీకు ఇబ్బందిగా అనిపిస్తుందా షో చూసినప్పుడు?
ఆ! వస్తాయి. వస్తాయి.
ఆ.
చాలా చాలా సార్లు వస్తాయి. అప్పుడొచ్చినప్పుడు మేమింకా వేరే ఏదో పెట్టుకోవడం అలాంటిది వస్ అదే అదొకటి అవాయిడ్ చేస్తే బావుంటది.
ఉమ్, ఓకే. సో ఉమ్, ఇప్పుడు ఇ- ఇప్పుడు ఓవరాల్గా బిగ్ బాస్ గురించి చెప్పాలంటే ఒక మాటలో అది అంటే జనాలు చూడవచ్చా చూడొద్దు అనుకుంటారు, మీరు ఎట్లా అనుకుంటారు మీ అభిప్రాయం బట్టి?
చూడొచ్చు. కానీ అదే సర్టెన్ లిమిట్స్ అంటే ఏమంటారు ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా టెలికాస్ట్ చేయకుండా ఎడిట్ చేసి ఆ పర్టిక్యులర్ టైమ్ పీరియడ్‌లో అది అందరూ చూడగలిగే విధంగా టెలికాస్ట్ చేస్తే బావుంటది.
ఉమ్, ఉమ్,
ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవ్రీథింగ్ అట్లా ఓపెన్ పెట్టి అందరూ చూడడం అది నాట్ ఏం లేదు.
ఉమ్, అదే.
ఏంటే అదే ఒక రకంగా ఏమైద్దంటే మన కల్చరు, ట్రెడిషన్ అవన్నీ అగెయిన్స్ట్‌గా అయిపోతుంది.
ఆ, ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ షో అనేది అసలా అమ్మాయిలు, అబ్బాయిలు ఆహ్, కలిసి ఉండడం అది మన ట్రెడిషనే కాదు.
ఉమ్,
ఫారెన్ కల్చర్ అడాప్ట్ చేసుకున్నారు. చేసుకుంటే ఓకే గానీ దానికి మన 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 కల్చర్‌ను దృష్టిలో పెట్టుకొని అందరు ఫ్యామిలీ ఆడియన్స్ చూసేటట్టు ఎడిట్ చేసి టెలికాస్ట్ చేస్తే బావుంటది.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఇప్- ఇప్పుడు బిగ్ బాస్ షోలో ఆయన ఇప్పుడు టీవీ వాళ్ళు సినిమా వాళ్ళు కాకుండా ఇ- ఇంకా ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు మీరు?
నార్మల్ పీపుల్ రావాలి.
ఉమ్.
నార్మల్ పీపుల్ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు, ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళుంటే బావుంటది.
ఓ
ఎవరన్నా ఉంటారు గదా! ఇప్పుడు సొసైటీకి సర్వ్ చేసేవాళ్ళు గాని, అట్లాంటి వాళ్ళు కవులు, కళాకారులే గాకుండా సోషల్ సర్వీస్ యాక్టివిస్ట్ ఉంటారు.
అవును అవును.
అట్లాంటోళ్ళు.
ఉమ్, ఉమ్,
కొంచెం సమాజ సేవ చేసినోళ్ళు అట్లాంటోళ్ళొస్తే గూడా వాళ్ళ గురించి సొసైటీకి తెలుస్తది.
ఉమ్,
వాళ్ళ నుంచి ఒక మెసేజ్ పోతది. వాళ్ళేం చేస్తుర్రు సొసైటీకి.
ఉమ్.
అందరూ తమ సెల్ఫ్ సెల్ఫిష్‌నెస్ కాకుండా కొంచెం సొసైటీకి గూడా ఎవరైతే ఆహ్, డెవలప్‌మెంట్ కోసం గానీ, వాళ్ళ అప్‌లిఫ్ట్‌మెంట్ కోసం గానీ ఎవరైనా చేస్తున్నారు. ఇంతకుముందు ఎవరో సంథింగ్ ఒకరొచ్చారు అప్పుడు ఎవరో ఒకతనొచ్చాడు.
లాస్ట్ ఇయరా?
ఆ! లాస్ట్ ఇయర్ కంటే బిఫోర్ ఎవరో ఒకతనొచ్చారు. ఇప్పుడైతే అసలు ఎవ్వరు రావట్లేదు. మొత్తం ఆహ్, ఈ టీవీ సపోర్టింగ్ యాక్టర్స్ వాళ్ళు వీళ్ళు వస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళని గాకుండా కొంచెం సొసైటీకి ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళుంటే వాళ్ళని గూడా అట్‌లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కాకుండా అట్‌లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ అయినా తీసుకుంటే బెటర్.
ఉమ్,
కొంచెం కొంచెం తెలుస్తది సొసైటీ.
ఉమ్,
అందరూ చూస్తుర్రు కాబట్టి ఈజీగా ఆహ్, రీచ్ అయితది.
ఉమ్, ఉమ్,
సొసైటీకి మెసేజ్ తొందరగా రీచ్ అయితది.
ఉమ్. Thank you madam, thank you so much. మీరు బిగ్ బాస్ చూస్తుంటారా మేడం? బిగ్ బాస్ దానికి just <laughs> Bigg Boss Bigg Boss ఉమ్,
చూడం. చూడం. ఏంటి? చూడం. స్టార్ట్ చేయలేదు. చూడ్డం చ స్టార్ట్ చేయలే.
ఉమ్,
యాక్చువల్‌గా మా ఇంట్లో టీవీ లేదు.
ఓకే.
అంటే ఫోన్‌లో కూడా చూడట్లేదు.
ఆ, అంటే ఎందుకు నార్మల్గానే కావాలంటే చూస్తలేరా, అది నచ్చట్లేదా?
ఆ?
షో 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 మీకు నచ్చదా లేకుంటే?
లేదు ఇష్టమే. కానీ అంగి అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేదనమాట. కొంచెం స్టడీ పరంగా ఎళ్ళిపోయినాం.
ఉమ్, ఉమ్.
ఇగ దాంట్లో బిజీ అయిపోయినాం.
Okay madam, ఓ ఒకటి మేడం ఇప్పుడు ఇది
కంటెస్టెంట్స్ కూడా అంత బెటర్‌గా అంటే చూడాలన్నంత ఇంట్రెస్ట్
ఆ!
ఇంట్రెస్ట్‌గా లేదు.
పర్సన్స్ అయితే రాలేదు.
హ్మ్.
లాస్ట్ ఇయర్ మంచిగున్నారు సీజన్ మంచి.
<chuckles> అంటే అంటే ఈసారి మొత్తం అందరూ కొత్తోళ్ళు వచ్చారనుకుంటుర్రా?
కాదు, అందరూ సీరియల్ వాళ్ళొచ్చారు కదా! నార్మల్ వ్యక్తిని కూడా తీసుకోవడం.
ఎప్పుడైనా ఒక్కొక్కరు ఒక యాంకర్‌ని, ఒక డాన్సర్‌ని, ఒక సింగర్‌ని, ఒక గేని అంటే ఇజ్రాని అలా తీసుకొని ఒక్కొక్కళ్ళు ఎలా ఉన్నారనేది చెప్పారు.
అవును.
కానీ ఇప్పుడంతా అంతా సీరియల్ వాళ్ళే వచ్చారు.
ఆ!
ఏం బావుంటది?
హ్మ్. <chuckles> అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ సీజన్‌లో మీకు మీకు అది ఒక్కళ్ళు కూడా మంచిగా అనిపించట్లేదా?
నచ్చలేదు.
వాళ్ళు ఒక్క ఆట కూడా?
అంటే ఇంక చ కొద్ది రోజులు చూస్తే తెలుస్తది. మేము జస్ట్ లైట్‌గా చూసాం అంతే.
ఆ! ఆ!
డెప్త్‌గా చూడలేదు. వాళ్ళ పెర్ఫార్మన్స్ ఎలా ఉందని చూడలేదు.
ఆ!
అంటే కంటెస్టెంట్స్ వాళ్ళొచ్చే దాన్ని బట్టి ఇంట్రెస్ట్ పోయిందనమాట అట్లా.
<laughs> అంటే ఇప్పుడు నార్మల్‌గా ఇప్పుడు 'బిగ్ బాస్' గురించి చెప్పాలంటే, సో, ఇప్పుడు ఆ షో వల్ల జనాలకి అంటే మంచిదనుకుంటారా? చెడనుకుంటారా? మీ మీ ప్రకారంగా?
కొంచెం అంటే చాలా వరకైతే ఇంట్రెస్ట్ ఏదో టీఆర్‌పీ కోసం చేస్తున్నారని చాలా వరకు అన్నారు. విన్నా నేను కూడా అట్లా.
హ్మ్. హ్మ్.
మంచి కోసమయితే ఒక గోల్ కోసం మనం ఎంత కష్టపడాలని అది కొంచెం నేర్చుకోవచ్చని నేను అనుకుంటున్నా.
హ్మ్.
అంటే కొంతమంది క్యారెక్టర్స్ తెలుస్తది.
పేషెన్స్.
ఎట్లుండాలి? ఏ విధంగా ఉండాలనేది అదైతే బాగా మనం తెలుసుకోవచ్చు.
అవును. అవును. ఇప్పుడు ఇప్పుడు కొందరేంటంటే ఇందాక ఒక అంటే ఒక ఒక అమ్మ ఒక ఒక ఆవిడ చెప్పిందేంటంటే, సో, అది ఫ్యామిలీ అంతా కలిసి చూడలేకపోతే కొన్ని కొన్ని ఇష్యూస్ అయినప్పుడు లేకపోతే మాటలు అవి ఇవి. సో, అట్లా మీరేమైనా ఇబ్బంది పడ్డవి ఉన్నాయా?
అందులో డ్రెసింగ్ సెన్స్ కొంచెం మాకు ఇబ్బందిగా అనిపిస్తది.
హ్మ్.
అంటే జెంట్స్ ఉంటరు, లేడీస్ ఉంటరు. కొంచెం లేడీస్ కొంచెం అండ్ మాకే షేమ్ అనిపిస్తది. ఒక యాస్ ఎ లేడీగా కొంచెం డ్రెసింగ్ సెన్స్ మంచిగా చేసుకుంటే బావుండు అనిపిస్తది.
హ్మ్. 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 సో, మీకెప్పుడైనా ఇబ్బంది అనిపించిందా? అంటే మీరు మీరు ఫ్యామిలీతో చూసినప్పుడు ఎప్పుడన్నా ఇబ్బంది అనిపించిందా షో చూస్తున్నప్పుడు?
ఆ! లేదు లేదు.
హ్మ్.
ఇబ్బందంటే కొన్ని స్కిట్స్ చేస్తారు గదా!
ఇబ్బందే.
కొంచెం అంటే కొన్ని సినిమా పరంగా స్కిట్స్ చేసినప్పుడు కొద్ది కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తది.
అవునవును. ఆ!
ఆ!
కానీ స్కిప్ జేస్తాం మేము చూడం.
ఓకే. ఇ ఇప్పుడు అది 'nagarjuna' హోస్టింగ్ ఎట్లా అనిపిస్తది మీకు?
చాలా బావుంది.
హ్మ్. హ్మ్.
Nagrjuna ఆహ్, 'నాని' తర్వాత Nagrjuna సార్‌ది బావుంది.
ఆ!
ఆ!
ఆ! 'Nagrjuna' సార్‌ది మస్తుంది. ఆయన యాంకరింగ్, ఆ జడ్జ్‌మెంట్ మస్తుంది. అసలు మెయిను పర్ఫెక్ట్‌గా నువ్వు ఇది జేసినావు అని ఖచ్చితంగా అయితే అంటారు.
ఆ!
బ
హ్మ్.
మంచి జడ్జ్‌మెంట్ ఇస్తారు.
మంచిగా చెప్తాడు. ఆ! జడ్జ్‌మెంట్ అయితే బావుంటది.
వాళ్ళు లైఫ్ అయినా ఏదైనా.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఓవరాల్‌గా ఇప్పుడు 'బిగ్ బాస్'కి మీరు ఎంత రేటింగ్ ఇస్తారు?
హ్మ్.
ఏమంటే ఎంత ఇస్తారు? Rating rating.
రేటింగా?
రేటింగ్ అంటే, అంటే ఎంత ఎంత కౌంటింగ్‌లో అంటే హండ్రెడా?
ఆ!
టెన్నా?
ఎంత ఇస్తారు? ఒక టెన్‌కి ఎట్లా ఇస్తారు ఔట్ ఆఫ్ టెన్‌కి?
టెన్‌కైతే నేను ఒక సిక్స్ అయితే ఇవ్వలేస్తా.
సిక్స్.
నేను ఒక ఎనిమిది ఇవ్వగలుగుతా.
ఓకే.
హ్మ్.